యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం.
అబద్ధం ఆడితే దానివల్ల లాభం ఏదో ఉంటుంది కాబట్టి అబద్ధం ఆడతాం మనం. ఈ విషయం అర్థం చేసుకోండి. ఒక అబద్ధం మనం ఆడామంటే దాంట్లో ఏదో లాభం ఉంటుంది కాబట్టి అబద్ధం ఆడతాం. అదే లాభం లేకపోతే మనం సత్యమే మాట్లాడతాం అసలు. ఏమ్మా కాదా? కాదా? కాదా చెప్పండి. ఏం అనుమానం ఉందో చెప్పండి. సత్యము మాట్లాడలేదంటే దాంట్లో అసత్యంలో లాభం ఉంది. ఆ లాభం వల్ల నువ్వు సత్యాన్ని చంపేస్తున్నావు. నువ్వు సత్యాన్ని చంపేస్తున్నావు. నువ్వు సత్యాన్ని చంపే హక్కు మనకు లేదు. భ్రూణ హత్య లాంటిదండి. భ్రూణ హత్య అంటే ఏంటండి? ఒక పిల్లని చంపేసుకుంటే, పేక నొక్కి చంపేసుకుంటే ఎంత పాపమో ఇది కూడా అంతే పాపం అండి. ఇదే పాపంగా మనకు పరిణమిస్తుంది. మన జన్మకి మార్పులు రావడానికి కారణాలు ఇవే. మనం ఏదో బ్రతికేస్తున్నాం, బాగానే ఉన్నాం కదా అనుకున్నాం. అబద్ధాల వల్ల మనం సృష్టించుకున్నటువంటి కర్మ ఏదైతే ఉందో ఆ కర్మను అనుభవించడానికి నేను మంచోడినే, నేను బాగానే ఉన్నాను, నేను ఎవరిని ఏం చేయలేదు, ఏమీ చంపలేదు కదా, నాకు ఈ బాధలేంటి అని చెప్పేసి సొల్లు చెప్తుంటాం మనం. సొల్లి కాదు, నువ్వు చూసో చూడకుండా మనకన్నా కనబడిపోయినా కర్మ అంటూ తయారైందంటే అది అనుభవించి తీరాల్సిందే. దాన్ని ఎక్కడ తప్పించడానికి అవ్వదు.